Mahadev Opticals, multi brand optical store with computerized eye testing, Civil Hospital Road, Karimnagar.
Hi, hello, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi Sanjay మరోసారి మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ నెల పదకొండున Bandi Sanjay పుట్టినరోజు ఉంది. సో ఈ పుట్టినరోజు సందర్భంగా దాదాపు టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులందరికీ ఇరవై వేల సైకిళ్లు పంపిణీ చేయనున్నారు Bandi Sanjay. అయితే కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్న టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరికీ కూడా విడతల వారీగా ఇరవై వేల సైకిళ్లు పంపిణీ చేయనున్నారు. అయితే టెన్త్ క్లాస్ గవర్నమెంట్ స్కూల్స్ కానివ్వండి, రెసిడెన్షియల్ స్కూల్స్ చదివే పిల్లలందరికీ కూడా, బాలబాలికలు ఇద్దరు ఇద్దరికీ కూడా ఈ సైకిళ్లు పంపిణీ చేయనున్నారు. నార్మల్ గా కరీంనగర్ పార్లమెంటు నియోజక పరిధిలో చూసుకుంటే ఆ కరీంనగర్ లో టెన్త్ క్లాస్ విద్యార్థులు వచ్చేసి మూడు వేల తొంభై ఆరు మంది ఉన్నారు. సిరిసిల్లలో చూసుకుంటే మూడు వేల ఎనిమిది వందల నలభై ఒక్క మంది, అదేవిధంగా జగిత్యాలలో చూసుకుంటే పదకొండు వందల ముప్పై ఏడు, సిరిసిల్లలో చూసుకుంటే ఏడు వందల ఎనభై మూడు మంది, అదేవిధంగా హన్మకొండలో నాలుగు వందల తొంభై ఒకటి. అంటే ఈ గవర్నమెంట్ స్కూల్స్ కానీ రెసిడెన్షియల్ స్కూల్స్ లో చదివే టెన్త్ విద్యార్థుల సంఖ్య ఇలా ఉంది. మరి మన కరీంనగర్ మున్సిపాలిటీకి వస్తే అరవై ఆరు డివిజన్లు ఉన్నాయి. సో ఒక్కో డివిజన్ కి కూడా యాభై సైకిళ్ల చొప్పున పంపిణీ చేయనున్నారు ఫస్ట్ విడతలో. అదేవిధంగా వీటితో పాటు ఆ ఒక్కో మండలానికి వంద సైకిళ్ల చొప్పున కూడా పంపిణీ చేయనున్నారు. అదేవిధంగా హుజూరాబాద్, చొప్పదండి, వేములవాడ, సిరిసిల్ల, కొత్తపల్లి మండలాలు, ఇలా కొన్ని మండలాల్లో ఒక్కో వార్డుకి యాభై సైకిళ్ల చొప్పున కూడా పంపిణీ చేయనున్నారు. టోటల్ గా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఇరవై వేల సైకిళ్లని విడతల వారీగా స్టూడెంట్స్ కి ఇచ్చేందుకు సిద్ధమయ్యారు అని చెప్పొచ్చు. సో ఈ మేరకి ఆ టోటల్ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ఇరవై వేల మంది స్టూడెంట్స్ కి కొత్త సైకిళ్ళు అందనున్నాయి. సో దాదాపు మనం చూస్తూ ఉంటాం, గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులు కానివ్వండి, రెసిడెన్షియల్ స్కూల్స్ లో చదివే విద్యార్థులు కానివ్వండి, చాలా నిరుపేద వాళ్ళే ఉంటారు. సో వాళ్ళు ఆటోల్లో కానీ లేకపోతే లిఫ్ట్ కానీ ఏదైనా బస్సులలో కానీ వస్తూ ఉంటారు గవర్నమెంట్ స్కూల్స్ కి. వాళ్ళకు ఓన్ సైకిల్స్ కూడా చాలా మందికి ఉండవు. సో ఇప్పుడు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఇప్పుడు స్టడీ చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి. సో ఈ మేరకి వాళ్ళకి కొంచెం కష్టం కాకుండా ఈ సైకిళ్ళు పంపిణీ చేస్తే వాళ్ళ ఫ్యూచర్ ఇంకా బాగుంటుంది, స్టడీలో ఎటువంటి ఇబ్బంది ఉండదు, వెంటనే స్కూల్కి రావడానికి కానీ స్పెషల్ క్లాసెస్ అటెండ్ కావడానికి కానీ బాగుంటుంది అనే ఉద్దేశంతో తన బర్త్డే సందర్భంగా ఆ రోజు సైకిళ్లను పంపిణీ చేయాలంటూ కూడా నిశ్చయించుకున్నట్టు తెలుస్తా ఉంది బండి సంజయ్ గారు. అదే విధంగా ఈ సైకిళ్ళ తయారీకి ఒక ప్రసిద్ధి పేరుగాంచిన ఒక సంస్థకు అప్పగించడం జరిగింది ఈ సైకిల్ అన్నింటి తయారన్నింటిని కూడా. సో దాదాపు ఒక్కో సైకిల్కి నాలుగు వేల అమౌంట్ ఖర్చు అవుతుందంటూ కూడా తెలపడం జరిగింది. అయితే ఈ సైకిల్ స్టాండ్కి వచ్చేసి ఒకవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫోటో, అదే విధంగా మరొక వైపు బండి సంజయ్ ఫోటో వచ్చేలాగా ఈ సైకిల్స్ ని డిజైన్ చేయడం జరిగింది. ఇప్పుడు తొలి దశలో వచ్చేసి దాదాపు ఐదు వేల సైకిళ్లను పంపిణీ చేయడం జరుగుతా ఉంది. ఎనిమిది తొమ్మిది తారీఖులలోనే ఐదు వేల సైకిళ్ల పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతా ఉంది అంటూ కూడా చెప్తా ఉన్నారు. సో మొత్తానికి ఈ బర్త్డే సందర్భంగా ఈ సైకిళ్లను పంపిణీ చేయడం అనేది చాలా మంచి విషయం అని చెప్పొచ్చు. ఈ విషయం పట్ల చాలా మంది టెన్త్ స్టూడెంట్స్ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ గవర్నమెంట్ స్కూల్స్ లో కానీ రెసిడెన్షియల్ స్కూల్స్ లో చదివే టెన్త్ అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరికి కూడా సైకిళ్ళ పంపిణీ చేస్తున్నారు కాబట్టి ఈ విషయం పట్ల వాళ్ళు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో స్టూడెంట్స్ అందరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అయితే ఈ ఫస్ట్ టర్మ్ లో ఐదు వేల సైకిళ్ళు విడుదల చేయనున్నట్టు కూడా తెలుస్తుంది. ఎనిమిది తొమ్మిది తేదీలలో ఈ సైకిళ్ల పంపిణీ కార్యక్రమం కూడా ఉంటుంది. సో మొత్తానికి ఇంత మంచి కార్యక్రమాన్ని ఆ చేపట్టాలి అని ఆలోచన వచ్చి దాన్ని ఇట్లా ఎస్టాబ్లిష్ చేస్తున్నందుకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్కి మరోసారి కృతజ్ఞతలు చెప్తూ కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.